Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. బెండకాయతో ఎప్పుడు ఫ్రై, చట్నీలు, పులుసులు కాకుండా ఇలా మసాలా కర్రీ చేసుకోండి. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత బాగుంటుంది. మరి కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా? ఇక్కడ నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. వాటిని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇదిగో ఇలా రౌండ్గా కాకుండా కొంచెం పెద్దగా కట్ చేసుకుంటున్నాను. అన్నీ కట్ చేసుకున్నాక రెండు ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. వీటిని రెండింటిని పక్కన పెట్టుకుందాం. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఈ బెండకాయలు ఇందులో వేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాలైనా వేయించుకోవాలి. బెండకాయలు మగ్గే వరకు ఉంచాలి. ఇవి కుక్ అయ్యాక వీటిని పక్కన పెట్టేసుకుందాం. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలని రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇవి కూడా వేగాక కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారం, కొంచెం మసాలా కారం, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి అన్నీ వేసుకొని వీటిని రెండు నిమిషాలు వేగనివ్వాలి. మసాలా వేగితేనే కర్రీ టేస్ట్ వస్తుంది. రెండు పెద్ద టమాటాలు మిక్సీలో గ్రైండ్లో వేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ బాగా మగ్గనివ్వాలి. ఇందులో ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచాలి. కనీసం ఏడెనిమిది నిమిషాలైనా ఈ టమాటా ప్యూరీని వేగనివ్వాలి. మసాలాలు మాడకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. అలాగే కొంచెం అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకొని వేగనివ్వాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ తక్కువ వేసుకుంటే డాబాలో ఉన్న టేస్ట్ అయితే మనకి రాదండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న బెండకాయలను కూడా ఇందులో వేసుకోవాలి. వీటిని కూడా కనీసం రెండు నిమిషాలైనా ఉడకనివ్వాలి. చూసారుగా, ఆయిల్ ఇలా పైకి కనపడేంత వరకు ఉంచాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. అంతే అండి, డాబాలో దొరికే బెండకాయ మసాలా కర్రీ రెడీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.